ఈ రెండు సైన్యాల మధ్యలో నిలబడి అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. ఒక కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు దుర్యోధనుడు. ఏం మాట్లాడుతున్నాడంటే, భీష్మ పితామహునిచే రక్షింపబడుతున్న మన 11 అక్షౌహిణుల సైన్యం అపరిమితమైనది. భీమునిచే రక్షించబడుతున్న 7 అక్షౌహిణుల సంఖ్య గల ఈ పాండవ సైన్యమైతే పరిమితమైనది అన్నాడు వికటాట్టహాసం చేస్తూ. దుర్యోధనుడి కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా మనమే జయిస్తాం, ఎందుకంటే మన దగ్గర 11 అక్షౌహిణుల సైన్యం ఉంది అని. దుర్యోధనుడి మనస్సులో కృష్ణుడు ఒక గారడీ వాడిలాగా అనుకుంటాడు తప్ప నీ పప్పులు నీ గారడీ వేషాలు ఈ యుద్ధరంగంలో చెల్లవు అని కూడా అంటాడు భారతంలో. అలాంటి దుర్యోధనుడు ఈ విషయంలో చిన్న క్లారిఫికేషన్ కూడా మనందరికీ కావాలి. అక్షౌహిణి అంటే ఎంత అంటే ఒక్కొక్క అక్షౌహిణిలో ఏనుగులు 21,870 ఏనుగులు, రథాలు 21,870 రథాలు, 65,610 గుర్రాలు, సైనికులు లేదా కాల్బంట్లు 1,09,350 కాల్బంట్లు, మొత్తం వెరసి 2,18,700 సంఖ్య గల ఒక అక్షౌహిణిలో ఇంత సైన్యం పాల్గొంటుంది. దాని ఇంటూ ఇంటూ 7 ఇంటూ ఇంటూ 11 అయితే 24,05,700 సంఖ్య కలిగిన అక్షౌహిణులు కౌరవ సేనలో ఉంటే మేం గెలవక ఏమైపోతాం అనుకున్నారు వాళ్ళు. మొత్తం పాండవులు కౌరవులు కలిపి 18 రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో మొత్తం 39,36,600 మంది. ఇందులో బతికి బట్టగట్టిన వాళ్ళు కేవలం వందల మంది మాత్రమే. అందుకనే మనకి భీకరమైన సంగ్రామాలు ఎక్కడన్నా జరుగుతుంటే కురుక్షేత్రం మొదలైంది అంటే కారణం ఏమిటంటే చరిత్రలో ఇన్ని లక్షల మంది సైన్యం, ఇన్ని లక్షల మంది జనాలు, ఇన్ని లక్షల మంది ఏనుగులు కానీ రథాలు కానీ గుర్రాలు కానీ మరణించటం అనేది చరిత్రలో ఎప్పుడూ జరగని కార్యం అని చరిత్ర మనకి చెప్తూ ఉంటుంది. గుర్తుపెట్టుకోవాల్సింది ఇది పురాణం కాదు, ఇది చరిత్ర. దీని ఏమంటారు? ఇతిహాసం అంటాం. ఇతి ఆహాస, ఈ ప్రకారం చెప్పబడింది. ఏ ప్రకారం? ఇలా జరిగిన దాని ప్రకారం. ఎవరి చేత చెప్పబడింది? దర్శించి దానితో ఆ కాలంలో ఆ పరిస్థితుల్లో వాళ్లతో సహగమనం చేసిన మహాత్ముల ద్వారా దర్శించి రచించబడింది. ఎవరా మహాత్ముడు అంటే వేదవ్యాసుడు. అలాగే శ్రీరాముడు కూడా. ఎవరు రచించారు రామాయణాన్ని? వాల్మీకి మహాకవి. ఆయన ఎవరు? హిస్టారియన్. వేదవ్యాసుడు ఎవరు? హిస్టారియన్. వీళ్లే మనకి చరిత్రకారులు. ఇంకా శంఖధ్వానాలు మొదలైనాయి యుద్ధరంగంలో. తతస్వేతైర్హయైః మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. యుద్ధరంగంలో ఒకళ్ళొకళ్ళు పరిచయ వాక్యాలు అయిపోయిన తర్వాత యుద్ధానికి ప్రారంభం అనే సిగ్నేచర్ కోసం ఒక సిగ్నేచర్ ట్యూన్ అంటాం మనం. ఆ సిగ్నేచర్ ట్యూనే వీళ్ళ వీళ్ళ శంఖాలను శంఖధ్వనులతో యుద్ధానికి సంరంభం, యుద్ధానికి ఆరంభ వాక్యంగా, యుద్ధానికి ఆరంభంగా, ఆరంభ సూచకంగా వీళ్ళు శంఖధ్వనులు చేశారు. ఆ శంఖధ్వనుల వర్ణనమే ఇప్పుడు మనం చెప్పుకో.